ఇక మరొక 10 ఏళ్ళు నేనే సీఎంగా కొనసాగుతా అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అంటుండు. రాష్ట్రాన్ని పాలించే శక్తి కొడంగల్ ఇచ్చింది ముఖ్యమంత్రి revanth reddy వెల్లడి. అంబేద్కర్పై అమిత్ షా అవమానకర వ్యాఖ్యలు చేశారని ఆరోపణ. సో నిజంగా మరి ఏం చేసిండు, ఆ ఆరోపణలు ఏంది, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటా అంటున్న revanth reddy ఏమంటుండో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫటాఫట్. ఎవరెన్ని కుట్రలు పన్నినా మరో 10 ఏళ్ల పాటు తానే సీఎంగా ఉంటానని revanth reddy స్పష్టం చేశారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గానికి సీఎం పదవి ఉంటుందని, ఇక్కడ ప్రజలు తమకు రాష్ట్రాన్ని పాలించే శక్తిని ఇచ్చారని, తాను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళనని పేర్కొన్నారు. రాహుల్, సోనియా గాంధీల ఆశీస్సులు తనకు ఉన్నాయని తెలిపారు. సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్లకు ఉండాల్సిన అధికారం కొడంగల్కు దక్కిందని, అందుకే దెబ్బతీయాలని కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. పార్టీ కార్యకలాపాల నిమిత్తం తాను రాష్ట్రమంతా పర్యటిస్తున్నాను కాబట్టి ఈ పదవిని కాపాడాల్సిన బాధ్యత కొడంగల్ ప్రజలు, నేతల, కార్యకర్తలపై ఉందని అన్నారు. శనివారం సీఎం కొడంగల్లో జరిగిన వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తొలుత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామికి పట్టువస్త్రాలు సమర్పించారు. అనంతరం స్థానికంగా ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు. తర్వాత తన స్వగృహంలో జరిగిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ జిల్లా సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు. సో ఇది కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతోంది. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ జిల్లా అంటే గడప గడపకు పార్టీ యొక్క సంక్షేమ పథకాలు తీసుకుపోవడం, పార్టీకి సంబంధించిన వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకుపోవడానికి ఇంటింటి కార్యక్రమం అయితే చేపట్టబోతుంది. మన పాదయాత్ర లాంటి కార్యక్రమం చేపట్టబోతుంది కాంగ్రెస్. దానిలో సన్నాహక సమావేశంలో పాల్గొన్నాడు. సీఎం రేవంత్ మాట్లాడుతూ పార్లమెంట్లో అంబేద్కర్ను అమిత్ షా అవమానించే విధంగా మాట్లాడారని, అలాగే మహాత్మా గాంధీని హత్య చేసిన వారిని ప్రోత్సహించేలా ప్రసంగించారని ఆరోపించారు. ఆ వ్యాఖ్యలు నిరసనగా ప్రతి చోట సమావేశాలు నిర్వహించి అంబేద్కర్ స్ఫూర్తిని చాటుతున్నామన్నారు. అందుకే కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు. కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావడం లేదనే విషయాన్ని కూడా revanth reddy చర్చించినట్టుగా కనబడుతోంది. శాసనసభ సమావేశాల్లో మనం చెప్పింది వినాల్సి వస్తుందని, వింటే మాట పడాల్సి వస్తుందని భారాస అధినేత కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదని విమర్శించారు. గతంలో కాళేశ్వరం, ఇతర ప్రాంతాల్లో భూములు కోల్పోయిన రైతులకు 3 లక్షల నుంచి 7 లక్షల వరకు మాత్రమే ఇచ్చారని, మనం 20 లక్షలకు ఇస్తున్నామని తెలిపారు. నిజంగా ఇది నిజంగానే మా మల్లన్న సాగర్ భూ నిర్వాసితుడు నేను, మాకు గదే 3 లక్షలు ఇచ్చారు. సో ఇక్కడ 20 లక్షలు ఇస్తున్నామని తెలిపారు. కొడంగల్లో ముస్లింల అభివృద్ధికి ఎమ్మెల్యే నిధుల నుంచి 20% మంజూరు చేసినట్టు చెప్పారు. వక్ఫ్ బిల్ అంశాన్ని అక్బరుద్దీన్ కంటే ముందుగా తానే లేవనెత్తన్నారు. ఇక పూర్వకుమంతో అక్కడైతే స్వాగతం పలికిరు. ఇది 10 ఏళ్లుగా నేనే సీఎం ఉంటా అని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చెప్పిన ముచ్చట.